Chandragupta Maurya.
ఈ ప్రదేశంలో ఉన్న వస్తువులు నా వాళ్ళవే అని ఎందుకు అనిపిస్తుంటాయి?
ఇతనే నా కొడుకు చంద్రగుప్తుడు.
నీ కొడుకును నేనే నీ ముందు నిలబెడతాను. అలాగే నీ ఎదురుగా నీ కష్టాలను, అంటే నీ కొడుకుని అంతం చేస్తాను.
నేను వెంటనే చంద్రగుప్తుణ్ణి వెతకాల్సుంటుంది. చూడు, నువ్వు పిప్లీవాన్ రాజకుమారుని చూసావా?
నాకు ఆ దాసుడితో ఎలాంటి సంబంధం లేదు. తను ఒక్కరోజు రాజకుమారుడిగా అధికారం చూపిస్తున్నాడు. అలాగే నీలాంటి దాసితో సంబంధమే లేదు. నువ్వు ఒకప్పుడు రానివన్న అహంకారం ఇప్పటికీ పోనే పోలేదు.
మీరు ఎందుకు నన్ను ఎప్పుడు ఇలానే చూస్తూ ఉంటారు? ఏదో మీరు మా అమ్మాయినట్టు.
ఏం చేస్తున్నావు?
వస్తున్నాను.
ఏమైంది? నీ ధైర్యం ఖడ్గం బరువుకి కిందే ఆగిపోయిందా? చూస్తుంటే నువ్వు యుద్ధానికి సిద్ధంగా లేవనిపిస్తుంది.
కత్తి తిప్పడం నాకు అస్సలు రాదు. ఇప్పుడు తన్ని ఎలా ఎదుర్కోవాలి? సిద్ధంగా ఉన్నాను.
అక్కడుండాల్సిన ఖడ్గం ఏమైంది? పిప్లివాన్ మహారాజు ఖడ్గాన్ని ఎవరు ముట్టుకున్నారు?
నువ్వేం చేస్తున్నావు మూరా? ధనానందుడి చెల్లెలు ఎదురుగా నిజాన్ని బయటపెట్టి నీ కొడుకు ప్రాణాల్నే ఆపదలో పడేస్తావా?
<laughs> నేను గెలిచాను, నువ్వు ఓడిపోయావు. <laughs>
ఇది సరైంది కాదు, మోసం.
ప్రేమ ఇంకా యుద్ధంలో అన్ని చెల్లుబాట్లు అవుతాయి. ప్రియమైన రాజకుమారి,
కత్తిసాములో కాదు, నువ్వు మాటల్లో ఒకటే వీరుడివి.
ఇవన్నీ వదిలేయండి. మీరైతే రాజకుమారియే కదా. ఇంకా రాజకుమారికి తను ఇచ్చిన మాట గుర్తుందా లేదా? మీరు నాకు ఈ రాజ్యం అంతా చూపిస్తానన్నారు.
రాజవంశీయులు ఇచ్చిన మాట ఎప్పుడు తప్పరు. నువ్వు నాతో రా.
ఒక్క క్షణం ఆగండి. ఇది ఎవరు ఖడ్గమో ఏంటో, ఇది అక్కడ పెట్టేసి వస్తాను. ధన్యవాదాలు అంటూ ఉంటారు ఖడ్గం అనేది తెగుతుందని. కానీ ఈరోజు కేవలం నీ కారణంగానే నేను మా అమ్మని కలవబోతున్నాను. ఎన్నో ఏళ్ళుగా కలవాలని ఎదురు చూస్తూనే ఉన్నాను.
చంద్ర,
ఎవరో నన్ను నా పేరుతో ఎందుకు పిలిచినట్టు అనిపించింది? ఈ రాజభవనంలో ఎవరికి నా పేరు తెలీదు కదా, మరి ఇంకెవరయ్యుంటారు?
ఏమైంది? రాజకుమారుడి కోరిక మారిపోయినట్టు అనిపిస్తుంది. మరి నేను కూడా నా నిర్ణయం మార్చుకోవాలా?
వద్దొద్దు, ఆగు, నేను ఇప్పుడే వస్తున్నాను.
తను నీ కొడుకే అని నాకు తెలుసు మురా. అవును, ఇక తన ప్రాణాల్ని కాపాడ్డం కోసమే నేను నిన్ను తనని కలవకుండా ఆపాను. అవును, ఈ మూటలో ఉన్న ఈ బట్టలెవరివి?
ఈ బట్టలెవరివో ఎక్కడి నుంచొచ్చాయో నాకు తెలీదు.
మైత్రి!
ఈమె కొడుకు బతికే ఉన్నాడు.
ఇప్పుడు నువ్వు ఎలాంటి కొత్త ఆట ఆడుతున్నావు మైత్రి? రాజమాత రహస్యదాసి.
నువ్వు మగధకు దాసివే కదా, కాని నువ్వు మగధ పక్షానున్నావా? మురా, మన మార్గాలు ఒక్కటే.
ఈ అబద్ధపు ఆట నాతో మాత్రం ఆడొద్దు మైత్రి. నీ వల్లే ధనానందుడికి బామ్మకి నిజం తెలిసిపోయింది, నా కొడుకు బతికే ఉన్నాడని.
అవును, నేనలా చేయాల్సొచ్చింది. సామ్రాట్ నమ్మకాన్ని పొందడం కోసమే నేనలా వాళ్ళకు ఆశ పెట్టాల్సొచ్చింది. అలా చేయడమే కదా గూఢచారుల పని. ఒకవేళ నువ్వు నా మాట వినలేదంటే నీ కొడుకు ఖచ్చితంగా ప్రాణాలతో బయటకు వెళ్ళలేడు.
అది గమనించారా మహారాజా? మురా అత్యంత ఆశగా ఉందని తన మొహంలో తెలిసిపోతుంది. అవకాశం వస్తే తన మాతృత్వాన్ని చూపాలనుకుంటుంది.
నేను ఈ అవకాశంలో నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విషయం ఒక దాసుడిది కాదు, పిప్లివాన్ వారసుడికి సంబంధించింది.
నేను ఈ విషయంలో అన్ని వివరాలు కనుక్కుంటాను మహారాజా.
మురా ఇంకా దాసుడికున్న సంబంధం త్వరలోనే బయటపడుతుంది.
మా అన్నయ్య గారి ఎంపికైతే బాగానే ఉంటుంది. ఒప్పుకుంటావు కదా?
అవును. ఇందులో ఎవరు అనేది ఎలా కనిపెట్టాలి?
ఏమన్నావు నువ్వు?
<laughs> ఏం లేదు, నేనేమంటున్నానంటే ఇక్కడున్న వాళ్ళల్లో నీ అంత అందంగా, ఇంకా చెప్పాలంటే నీ అంత సౌందర్యంగా ఇక్కడ ఎవ్వరూ లేరు. అసలు నీలా ఇక్కడ ఎవ్వరూ లేరు. అరే మీరా? మీరు చాలా విచిత్రంగా ఉన్నారు. నేనప్పుడు నాకు నేనుగా అడిగాను, మీరు ఇవ్వలేదు. మరిప్పుడు
హా? ఏంటి ఈ దాసి నీ ఆదేశాలేవీ పట్టించుకోలేదా? మూరా, నువ్వసలు బావుంది.
నువ్వెవరిని వెతుకుతున్నావో నాకు తెలుసు. సూర్యాస్తమయం తర్వాత రాజభవన దక్షిణం వైపొచ్చి నన్ను కలు.
మురా మనందర్నీ అంధకారంలో ఉంచి అబద్ధం చెప్పింది. నీ అనుమానం నిజమైంది. ఆ దాసుడు, ఆ ఒక్కరోజు రాజకుమారుడే మురా కుమారుడు. అలాగే తను. ధనానంద, ధనానంద, ధనానంద,
నేను ఎక్కడున్నా నాయమ్మా?
ధనానంద, ధనానంద, ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఎక్కడున్నా నాయమ్మా?
ఎక్కడున్నావు ధనానంద? ఎక్కడున్నావు?
ఇక్కడ ఇక్కడ.
మనమేమైనా ఆట ఆడుకుంటున్నామా?
అవును ఆయమ్మా, ఇప్పటిదాకా ఆ మూర మనతో దాగుడు మూతలాడుతుంది. ఇక ఇప్పుడు నేను అభ్యాసం చేస్తున్నాను. దాక్కోవాల్సి ఉంటుంది కదా ఆయమ్మా, తల్లి కొడుకులు దక్షిణ భాగంలో కలుసుకున్నప్పుడు.
అంత అవసరం ఏముందని తనని చంపేయొచ్చు కదా.
ఎంత అమాయకురాలువో ఆయమ్మ. ప్రతీకారం అనే వంట పూర్తిగా ఉడకనంత వరకు అంతవరకు దాన్ని తినడంలో ఆనందం రానే రాదు. తల్లి కొడుకులను కలుసుకొనివ్వు, కలయిక పూర్తి కానివ్వు, రెండు ఆనందాశ్రువులను పెట్టుకోనివ్వు. ఆ తరువాత నేను పిప్లువాన్ రాకుమారుడికి సమావేశం ఏర్పాటు చేస్తాను మరణంతో. తల్లిని కలిసిన తర్వాత రామ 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 తన తండ్రితో కూడా సమావేశమవుతాడు. నేను సామ్రాట్ని, మాట ఎలా తప్పను. నీ కొడుకును నేనే నీ ముందు నిలబెడతాను. అలాగే నీ ఎదురుగా నీ కష్టాలను, అంటే నీ కొడుకుని అంతం చేస్తాను. నేను నా మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. మూరా ఎదురుగానే తన కొడుకుని హత్య చేసి ఆ నిర్జీవ శరీరంతో పాటుగా ఆ క్షత్రియరాణి గర్వాన్ని కూడా నుజ్జు నుజ్జు చేసేస్తాను.
నా కొడుకు నందుడి మీద ప్రతీకారం తీర్చుకుంటాడు. ధనానందుడి అంతం ఇక తప్పదు.
అదే నేనే గనక నిన్ను ఓడించానంటే అప్పుడు స్వయంగా నీకు నువ్వే రాజ్యమంతా దగ్గరుండి చూపించాలి.
దుర్ధరా, అమ్మా దుర్ధరా.
నేనెవర్ని? దుర్ధరని. ఈ మగధ రాజకుమారి దుర్ధరని. సమ్రాట్ ధనానందుడి ఏకైక గారాల చెల్లెల్ని దుర్ధరని. దేశం మొత్తంలో నాకంటే రూపపతి, గుణవతి, ఐశ్వర్యవంతురాలు ఎవ్వరూ లేరు. ఇక నేను ఈ యువకుడి నియమాల ప్రకారం యుద్ధం చేశాను, ఓడిపోయాను. తరువాత నా మాట కూడా నిలబెట్టుకున్నాను. తనని తీసుకొని అంతఃపురం మొత్తం తిప్పాను. కాని ఆ యువకుడు ఏం చేశాడు? నాకు చెప్పకుండా, నన్ను కలవకుండానే వెళ్ళిపోయాడు. ఇంత పెద్ద అవమానమా? ఇంతకు ముందు నాకు ఇంత పెద్ద అవమానం ఎప్పుడూ జరగలేదు. మీరు నవ్వుతున్నారా?
నువ్వు బాధపడ్డమే మంచిది. నిన్ను బాధలో చూస్తే నాకు సంతోషంగా ఉంది. మగధ రాజకుమారి సామ్రాట్ ధనానందుడి చెల్లెలికి అహంకారం ఉండడమే మంచిది. ఇక అహంకారానికి దెబ్బ తగిలినప్పుడు బాధ కలగడం కూడా మంచిదే. ఈ బాధ నీకు శోభనిస్తుంది. కాని కన్నీళ్లు పెట్టొద్దు. ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే నిన్ను బలహీనురాల్ని చేస్తాయి.
కానీ బామ్మ, ఒకవేళ వెళ్ళాలనుకుంటే నన్ను కలిసి వెళ్లాల్సింది కదా.
రామ్మా, రా, నువ్వురా, పైకిలే, జాగ్రత్త. పిప్లివాన్ రాజకుమారుడు నిన్ను కలవకుండానే వెళ్ళిపోయాడు. ఎందుకంటే తను ఒక్కటి కాదు, రెండు ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొనడానికి వెళ్ళాడు. ఒకటి తనతో, ఇది ఏర్పాటు చేసిన వాళ్లతో.
ఒకటి తనతో, ఇది ఏర్పాటు చేసిన వాళ్లతో. రెండోది ఎవరితోనంటే తనను అంతం చేసేవాళ్లతో.